Vemulawada పట్టణంలోని గంగపుత్ర సంఘం వారి ఆధ్వర్యంలో గంగమ్మ ఆలయంలో నిర్వహిస్తున్న గంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి దివ్య ఆశీస్సులతో ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలంటూ వేడుకున్నారు. గత కాలం నుండి హైందవ సంస్కృతిని రక్షిస్తూ గ్రామాల్లో పోచమ్మ తల్లికి, గ్రామ దేవతలకు బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని పేర్కొన్నారు. మూలవాగులు ఆలయ పరిసరాల్లోకి మురుగునీరు కలవకుండా మూడు కోట్ల పైచిలుకు నిధులు వెచ్చించి పైప్ లైన్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఇక భక్తుల సౌకర్యార్థం గంగమ్మ గుడి వరకు మూలవాడలో బ్రిడ్జ్ నిర్మాణం కోసం అరవై లక్షలతో ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగిందని, త్వరలోనే నిధులు మంజూరై పనులు ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు.
పార్వతీ శివ కళ్యాణం సందర్భంగా vemulawada పట్టణంలో ప్రతి ఏటా కూడా అంగరంగ వైభవంగా గంగాపుత్రులందరూ కూడా కలిసి ఆ అమ్మవారికి కళ్యాణం గావింపజేయడంతో పాటు లోక కళ్యాణం కావాలని కోరడం, మా కుటుంబాలు బాగుండాలి, vemulawada పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు కూడా బాగుండాలని చెప్పని మరి కళ్యాణాన్ని వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య జరపడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ప్రతి ఏటా కూడా మీరు ఆహ్వానించడం, మీరు రావడం, అమ్మవారి కళ్యాణంలో పాల్గొనడం, అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందాలని చెప్పని వేడుకోవడం గత కొద్ది సంవత్సరాలుగా వస్తున్న సందర్భంలో మీ అందరికీ కూడా కళ్యాణోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు అందాలని ఆధ్యాత్మిక వాతావరణంలో మన హైందవ సంస్కృతిలో కుల దేవతలను, గ్రామ దేవతలను మనం ఆరాధిస్తూ ముందుకు వెళ్ళేటువంటి కార్యక్రమం మన ప్రాంతంలో దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి మరి vemulawada రాజరాజేశ్వర ఆలయం ఉండడం, ఇక్కడ ఒక పుట్టినిల్లుగా హైందవ సంస్కృతికి మన భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి అమ్మవార్లను, స్వామివారిని కొలిచడం ఆనవాయితీగా వస్తున్న సందర్భం. మరి ఇక్కడ ఉన్నటువంటి గంగమ్మ ఆలయంలో ఈరోజు ఈ కళ్యాణం జరగడం శుభదాయకమని మాట సందర్భంగా చెబుతూ, అనేక సందర్భాల్లో కూడా మనం అనుకోవడం జరిగింది. ఇప్పుడే గంగపుత్ర సంఘానికి సంబంధించిన పెద్దలు కానీ నిన్నటి రోజు కూడా కలిసి నన్ను ఆహ్వానించినప్పుడు కానీ ఇప్పుడు కానీ చెప్పడం జరిగింది. ప్రధానంగా మురుగునీరు ఇక్కడ చేరుతా ఉంది. మురుగునీరు రాకుండా చూడాలని చెప్పంటే మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేసినాం. మురుగునీరు మూలవాగులో చేరకుండా, గంగమ్మ గుడి దగ్గర రాకుండా రోడ్డు అవతల నుంచే గ్రామం బయటకు తీసుకుపోవడం కోసం నిధుల్ని మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేసిన టెండర్లు కూడా పూర్తి కాబట్టి పనులు కూడా త్వరలోనే ప్రారంభమై ఈ మురుగునీరు ఇప్పుడు ఈ మూలవాగులో కలగకుండా చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం.